Hello friends, 16th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రఘురామ్ గీత గీసిన తర్వాత సీరియస్గా ఇలా చెప్తూ ఉంటాడు, ఒక్కరు కూడా గీత దాటి యువతలకి వచ్చారు అంటే నేను చచ్చినంత ఒట్టే అని రఘురామ్ అంటాడు. ఆ మాట వినేసరికి జానకి, రామ అందరూ ఏడుస్తూ చూస్తూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి అమ్మ అని చెప్పి దగ్గరికి వెళ్తే జానకి, రామ అని చెప్పి ఇద్దరు చేతులు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, రామలక్ష్మి నీకు అమ్మైనా నాన్నైనా అన్నీ నేనే, నువ్వు ఇంకొకరి గురించి ఆలోచించకూడదు, పద నిన్ను నేను అమ్మలా చూసుకుంటాను అనేసి రఘురామ్ రామ చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటే రామ జానకి ఇద్దరు చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక ఒక్కసారి కూడా తన గురించి నువ్వు ఆలోచించకూడదు, నేనే నీకు అన్నీ అని చెప్పేసి చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. రఘురామ్ ఏడుస్తూ అందరూ చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు 16th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.